కన్నీరు మున్నేరు, ఊర్లలోకి వరద, ఇళ్లలో మోకాలి లోతు బురద, పనికి రాకుండా పోయిన బియ్యం పప్పులు, కట్టుబట్టలతో మిగిలిన వేలాది మంది బాధితులు. దారుణమైనటువంటి పరిస్థితి ఖమ్మంలో. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ తెలంగాణ రెండు రాష్ట్రాలు మొత్తం చూస్తే అత్యధికంగా ఖమ్మంలోనే ఎక్కువగా ప్రభావితం చేసినట్టు వరదలు కనబడతా ఉన్నాయి. ఇగో నష్టం అంచనా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల వరకు వచ్చింది. రెండు భవనాల శాఖకు రెండు వేల మూడు వందల అరవై మూడు కోట్లు, ఇక రోడ్లకి, తర్వాత మున్సిపల్ శాఖకు, వీటన్నిటికి కూడా కలిపి ఐదు వేల నాలుగు వందల కోట్లయితే మరి ఆస్తి నష్టం వచ్చినట్టు కూడా కనపడుతుంది. ఇక ప్రధానంగా ఇప్పుడు అంటువ్యాధుల ముప్పు, వర్షాలు వరదల తర్వాత విజృంభించేటటువంటి ప్రమాదం, టైఫాయిడ్, డయేరియా, కలరా ప్రబలే ఛాన్స్. ఇప్పటికే డెంగీ, మలేరియా, చికెన్ గున్యాతో ఆ తీవ్రంగా తీవ్రత ఉన్నటువంటి నేపథ్యంలో వరదలు వచ్చినప్పుడు, వరదలు వచ్చి పోయిన తర్వాత, వరదలు తగ్గిన తర్వాత ఎక్కువగా కూడా మరి అంటువ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంటది. ఓ పది రోజులు పదిహేను రోజులు ఎక్కువగా బ్లీచింగ్ చల్లడం, తర్వాత ఫాగింగ్ చేయడం, ప్రజలందరూ కూడా పరీక్షలు చేయడం. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఏదైతే మనం ఇబ్బందులు పడి ఆ పునరావాస కేంద్రాలకు పోవడం, ఈ నీరంతా కూడా బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత ఆ వాటర్ తోటి చాలా ఇబ్బంది ఉంటుంది, ఎక్కువగా వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటది. కాబట్టి మరి దాని మీద ఆ వైద్య శాఖ కావచ్చు, లేకపోతే మున్సిపల్ అధికారులు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రధానంగా బ్లీచింగ్ చల్లాలి, అవగాహన అయితే కల్పించాలి. ఇప్పటికే ప్రజలు చాలా మంది నష్టపోయి ఉన్నారు. ఇక నష్టపోయిన వాళ్ళందరూ కూడా నిన్న ముఖ్యమంత్రి పోయిండు, ముఖ్యమంత్రి పోయి ఆడికెళ్ళి ఆ వాళ్ళని పరామర్శించేటటువంటి ప్రయత్నం అది అయితే జస్ట్ చూడండి ఎట్లా మంట్ల సామాన్లు మొత్తం బురద బురదమయం అయిపోయింది. Munneru Vagu ఉపద్రవంలాగా ముంచుకొచ్చింది ఖమ్మంను మాత్రానికి. ఎవరు ఊహించలేదు. అసలు టిఫిన్ చేస్తుంటేనట, టిఫిన్ చేద్దాం అనుకున్నారు, అప్పుడే వాటర్ చిన్నగా వస్తున్నాయి, ఓ అరగంటలో టిఫిన్ చేసి మొత్తం బయటికి వెళ్ళిపోదాం అనుకునేసరికి అరగంటలోనే ఐదారు అడుగుల ఎత్తుకు కూడా వచ్చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే మనం మరొకసారి క్లియర్గా చెప్తా ఉన్నాం, ఇలాంటి ఉపద్రవాలను ఎదుర్కోవాలంటే ఎక్కడెక్కడైతే చెరువులు ఉన్నాయో, డ్రైనేజీలు ఉన్నాయో, ఎప్పటికప్పుడు ఆ వాటర్ ఎట్లా పోతున్నాయి, ఏం పోతున్నాయి. ప్రధానంగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు ఈ నాలుగు నెలలు కూడా చూడండి ఐదు వేల కోట్ల రూపాయల నష్టం. ఏం లాభం? ఒక వెయ్యి కోట్లు ముందుగానే ఆ పెట్టుబడి పెట్టి ఉండుంటే ఆ కట్టలు కరకట్టలు నిర్మించుకోవడం కానీ, లేకపోతే డ్రైనేజీలలో ఏదైనా ప్లాస్టిక్ ఇతరత్ర ఏవైనా ఉంటే మొత్తం క్లీనింగ్ చేసుకుంటే జేసీబీలతోటి, ఆ చుట్టూ చెరువుల చుట్టూ, లేకపోతే ఆ చిన్న చిన్న ప్రాజెక్టుల చుట్టూ, వాటన్నిటి చుట్టూ కూడా కొద్దిగా హైట్గా కట్టలు నిర్మించుకుంటే ఇక ఇదంతా అవకపోయి ఉండేది, ఇదంతా అవకపోయి ఉండేది. రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సింది అదే కదా. సో ఏదేమైనా కానీ విజయవాడ కన్నా కూడా, విజయవాడ ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రాల రెండు రాష్ట్రాలతో పోల్చుకుంటే మాత్రం ఖమ్మం ఈసారి ఎక్కువగా అతలాకుతలం అయిపోయింది. ఇలాంటివి లేకుండానే మరి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ. నష్టాన్ని ముందునే ముందే అంచనా వేయాలి. ఇవాళ దాదాపుగా పదిహేను మందికి పైగా చనిపోయినరు, ఐదు మంది గల్లంతైనరు, వాళ్ళ ఆచూకీ కోసం చూస్తా ఉన్నారు. ఎన్నో బృందాలు పనిచేస్తా ఉన్నాయి.
రెస్క్యూ టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయి. చేయి దాటిపోతుంది, చేయి దాటిపోయేదాకా కాకుండా ముందే మనం ఏం చేయగలుగుతాం ఏంది అనేది కూడా మరి ఇప్పుడు వచ్చినటువంటి ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చినటువంటి వరదలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని అధికారులు నెక్స్ట్ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలా. అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కానీ దయచేసి, ఎందుకనంటే ప్రతి ఒక్కరి ఆ ప్రాణం కూడా చాలా విలువైనది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు భరోసా కల్పించేటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి మరి ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.